ఈరోజు అయితే ఈ necklace design sarees first time 15 sarees book అయ్యాయండి. హాయ్ అండి, welcome back to Kruthika collection. ఈరోజు కలెక్షన్ అయితే ఏమీ లేదండి. పార్సల్స్ గురించి ఒక క్లారిటీ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. చాలామంది మెసేజ్ చేస్తున్నారండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ గురించి మనకి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవాలి. ఒకవేళ నాకు తెలిస్తే కనుక నేను క్యాష్ ఆన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. అంటే ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అలాంటివండి. ఈరోజు అయితే ఈ necklace design sarees first time 15 sarees book అయ్యాయండి. ఇప్పటిదాకా 10 లోపే బుక్ అయ్యాయి మనకైతే ఆర్డర్స్ మాత్రం. ఈ డిజైన్ శారీస్ మాత్రం 15 శారీస్ బుక్ అయ్యాయి. ఇంకా ఇందులో ఒక 3 ప్రోడక్ట్స్, 2 సెట్స్ ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇది 3 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకవేళ ఎవరైనా కావాలి అనుకుంటే నేను క్లియర్గా ఫోటో పెడతాను, బుక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటాయండి. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Blue and pink combination, pink and blue combination, border వచ్చేసి బ్లూ వచ్చింది. ఫుల్ వీడియో శారీ ఓపెన్ చేసి చూపించా కదండి, సేమ్ ఉంటుంది. Ash and navy blue colour అండి. పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ 3 శారీస్ ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకుంటే ఇవి బుక్ చేసుకోండి. ఆర్డర్స్ అయితే ఖచ్చితంగా ఈ రోజు తీసుకున్న ఆర్డర్స్ అయితే డిస్పాచ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకొక డౌట్ ఉందండి చాలామందికి, అసలు పార్సల్ పంపిస్తారా, ఎన్ని రోజులు పడుతుంది అని అడుగుతున్నారు. మినిమం 1 వీక్ అయితే పడుతుందండి ఖచ్చితంగా. 1 వీక్ అని చెప్పలేము, 2 or 3 డేస్లో రీచ్ అయిపోతుంది. నేను పంపించేది అయితే స్పీడ్ పోస్ట్లోనే పంపిస్తాను. ఆల్మోస్ట్ 3 డేస్లో రీచ్ అయిపోతుంది అందరికీ. సండేస్, సాటర్డేస్, హాలిడేస్ టైంలో, వర్షాలు పడ్డ టైంలో మాత్రం కొంచెం డిలే అవుతుంది. మిగతా టైంలో మాత్రం 2 or 3 డేస్లో పోతుంది. కానీ నేను మాత్రం 1 వీక్ అని టైం చెప్తాను, మీకు 1 వీక్ లోపే రీచ్ అవుతుంది పార్సల్ అయితే కనుక. ఖచ్చితంగా మీరు బుక్ చేసుకున్న ఆర్డరు బుక్ పంపిస్తానండి, అసలు డిలే అని ఉండదు. ఈరోజు బుక్ చేసుకుంటే కనుక మీకు ఈరోజు ఆర్డర్స్ అన్నీ తీసుకుంటాను, నోట్ చేసుకుంటాను. టుమారో డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. నేను పంపించేది పోస్ట్ సర్వీస్ అండి. ఓకే అండి, ఖచ్చితంగా మీకు ఏ ప్రాబ్లం ఉండదండి. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చేదాకా మాదే బాధ్యత ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని ప్రెస్ చేయండి. మనం వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి ఛానల్ మాత్రం, ఏదో ఒక రోజు మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో కూడా వస్తుంది. ఓకే అండి, బాయ్. మరి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.